హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M&T Sarees from Latha Collections అండి. చెప్పినట్టుగానే వీడియోలో అన్ని కొత్త కలర్స్తో కూడా వచ్చేసాను. సో లేట్ చేయకుండా చాలా డిజైన్స్ ఉన్నాయి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ శారీ అండి. ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను మీకు ఏంటంటే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా చందేరియేనండి, కాంట్రాస్ట్. ఈ కాంట్రాస్ట్ శారీ ఏంటంటే కొంచెం లేట్ వర్క్ అనమాట. సో మేము డై చేసేటప్పుడు ఇది ఉంది కదా, ఈ బార్డర్ని అంతా కవర్లో పెట్టి కట్టడం అనేది చాలా కష్టంగా ఉందని నేను కాంట్రాస్ట్కి వెళ్ళలేదు, సింగిల్స్లో చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఒక చెక్కకు పెట్టి కట్టేది ఒక ఆప్షన్ ఉందన్నమాట. సో చాలామంది కాంట్రాస్ట్ అవుతారని అది కూడా చేయాలనుకుంటున్నాను. అందుకే ఈ శారీ ఒకటి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే లేట్ వర్క్ అండి. దీనికైనా కొంచెం ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, దీనికన్నా కూడా అది కొంచెం ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది అంతేను. సరే, చాలా చాలా మంచి డిజైన్స్ వస్తాయి, అవి కూడా తొందరలో మనకు వచ్చేస్తాయి అనమాట. సో ఫస్ట్ బాతిక్ చూసేద్దాం. రెడ్ అండి, రెడ్ కలరు, వైలెట్, వీటిలో ఉన్న ప్రతి కలర్ వచ్చేసి మనం ఇంతకుముందు చేసిన కలర్స్ అయినా కూడా వాంటెడ్ అనమాట. వాంటింగ్ ఉన్న కలర్స్ ఇవి, చాలా మంది వెయిట్ చేస్తున్న కలర్స్. నాకు చెప్పాను కదా, నాకు మెటీరియల్ రావడమే లేట్ అయ్యేసరికి నాకు కొంచెం లేట్ అయిపోయింది. ఏం పర్లేదండి, చేసేసాను. చాలా కలర్స్ తీసుకొచ్చాను, అస్సలు మిస్ చేసుకోకుండా. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. ఇది మన దగ్గర తప్ప మీకు ఇంకెక్కడా దొరకదండి. Hand block print, hand block wax print అనేది, బాతిక్ ప్రింట్ అనేది చందేరి మీద మన దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకదు. ఓకేనా? అదైతే చాలా చాలా ప్రౌడ్గా చెప్తాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు చూసేశారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేసి కింద ఒక బార్డర్ వస్తుంది. ఓకేనండి. శారీస్ అన్నిటికీ మోస్ట్లీ అలాగే వస్తాయి. ఎక్కువ కలర్స్ అంటే ఒక కలర్లో 3-4 డిజైన్స్ అలా ఉన్నాయి. అది ప్రతిదీ నేను ఓపెన్ చేయలేను కాబట్టి మీకు డిజైన్స్ చూపించేస్తాను. ఇది వచ్చి ఇదండి. ఇందులోనే ఇంకొక డిజైన్ అండి, పీకాక్ డిజైను, రెడ్ కలర్లో. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. 2100 ఫ్రీ షిప్పింగ్ అండి, 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ ప్రైజే, ప్రైజెస్ అసలు ఏం చేంజ్ అవ్వలేదు. మనకి ఏదైనా ప్రింటింగ్లో కొంచెం ఏదైనా కొద్దిగా వేరియేషన్ ఉంటే, అంటే ఫుల్ ప్రింట్స్ ఉంటే అలాగుంటే ఒక 60-70 రూపాయలు, లేదంటే 100 కన్నా బిలో ఉంటే 100 పైన అయితే ఉండదు, కొంచెం చేంజెస్ ఉంటాయి. కానీ 100 తర్వాత అయితే ఉండదండి. అలా ఉంటే నేను చెప్పేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ అండి, డార్క్ మెరూన్ కలర్. అది రెడ్, ఇది మెరూన్. డార్క్ మెరూన్ మీద కూడా అసలు జరీ చాలా బాగా కనిపిస్తుంది ఈ కలర్ మీద. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, ఫ్యాబ్రిక్ సూపర్ కంఫర్ట్. చాలా తీసుకున్న వాళ్ళంతా చాలా అంటే ఎలా కంఫర్ట్ ఫీల్ అంటే మార్నింగ్ వేసుకున్నా కూడా ఈవినింగ్ వరకు అంత కంఫర్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
ఓకేనా? నెక్స్ట్ సారీ అండి. అదే మెరూన్ రెడ్లో 2 చేసాం, రెడ్లో వచ్చేసి 2 చేసాం. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, చిన్న చిన్న బుటీ ఇచ్చాము. కొన్ని వచ్చేసి పెద్ద బార్డర్స్ ఉన్నాయండి. పెద్ద బార్డర్స్ వద్దు, మీ హైట్ తక్కువ మేడం, అంత పెద్ద బార్డర్ మాకు వద్దు అనుకున్న వాళ్ళకి మీడియంస్ చేసాం. దీనికన్నా కొంచెం చిన్న బార్డర్స్ వస్తాయి, అవి మనకి వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇక్కడ బార్డర్స్ చూసి చెక్ చేసుకొని, డిజైన్ చెక్ చేసుకొని అప్పుడు నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకేసారి ఒక 5-6 పెట్టేసి తర్వాత మీ మీద అడగలేదని చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ అయ్యి దయచేసి నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. ఓకేనా? నెక్స్ట్ అండి, వైలెట్ అండి. రెడ్ వైలెట్, ఇందులో ఎక్స్ట్రా పీకాక్ ఎక్స్ట్రాడినరీ కలర్స్ వచ్చాయి. దీని ఒక బార్డర్ లాగా తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇది వీల్ డిజైన్ అండి, ఇది వీల్ డిజైను. దీన్ని వచ్చేసి ఒక బాత్ అంటారు కదా, బాత్ లాగా బుటీ ఇచ్చామన్నమాట శారీ అంతా. ఈ బార్డర్ చూడండి, ఈ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారా, మళ్ళీ మర్చిపోయాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల ఇంకా మన ఛానల్ వచ్చేసి వ్యూస్ ఇంకా బాగా వస్తాయి, ఇంకా ఛానల్ ముందుకెళ్తుంది. ఓకేనండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ సారీ, ఇందులోనే ఇంకొక డిజైన్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇదండి పళ్ళు, ఇది సారీ పళ్ళు, ఇది బ్లౌజ్. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి డాట్స్ అనేటివి వ్యాక్స్ ప్రింట్ చేసేటప్పుడు, బాతిక్ ప్రింట్ చేసేటప్పుడు అది మైనం కదా, ఇట్లా వాళ్ళు బ్లాక్ ఎత్తుకున్నప్పుడు కూడా ఆ మైనం కారిపోతూ ఉంటుంది, అక్కడక్కడ డాట్స్ వస్తాయండి. అదేదో మిస్ప్రింట్ ఏదో కాదు, అది మీరు వచ్చాక మళ్ళీ నన్ను చూసి తీసుకోండి, ఓకే అంటేనే తీసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ సారీ అండి, Next chocolate colour. Chocolate colour మీద వచ్చేసి ఇది రేర్గా అండి, అఫీషియల్ కలర్, ఇది చాలా తక్కువ మంది తీసుకుంటారు, కానీ ఎప్పుడు అయిపోయే డిజైను. దీనికి వచ్చేసి మనం లోటస్ డిజైన్ చేసాం. హాఫ్ వచ్చి ఫుల్, రెండు స్టెప్స్ అనమాట, ఫుల్గా ఒకటి హాఫ్ ఒకటి తీసుకున్నాము. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇలాంటి కలర్స్ మీద మీకు బార్డర్ భలే ఎలివేట్ అవుతుందండి. బార్డర్ చాలా చాలా బాగుంటుంది, వేసుకుంటే కూడా ఇలా ఉంటుంది, బాగుంది కదా. నెక్స్ట్ శారీ అండి, ఇందులోనే ఇంకొక డిజైన్, ఇంకో డిజైన్ అండి. ఇలాగా ఇది ఒక డిఫరెంట్గా డిజైన్ చేశారు, టెంపుల్ లాగా డిజైన్ చేశారు, బుటీ ఇచ్చేసారు, బుటీ ఇచ్చేసాము.
ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్. పాపం యూఎస్లో ఉన్న వాళ్ళకి మనకి డే టైం అయితే వాళ్ళకి నైట్ టైము, వాళ్ళు పర్చేస్ చేసుకోవాలంటే కొంచెం వాళ్ళకి డే టైం వచ్చేసరికి మన దగ్గర శారీస్ అయిపోతున్నాయి. ఒక మేడం నిన్న మెసేజ్ చేశారు, మాకు డే టైం అయితే నైట్ టైం అయిపోతుందండి, మాకు చీరలు అందట్లేదు అని చెప్పేసి. ఇది వచ్చి మెహందీ కలర్ అండి. మేము వచ్చి చెక్కపొడి గ్రీన్ అంటాం, కొంతమంది మెహందీ అంటారు. నేను వచ్చి ఇట్లా క్రాస్ ప్యాటర్న్లో తీసుకున్నాం. శారీ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, క్రాస్ ప్యాటర్న్లో వస్తుంది శారీ అంతా. ఇది ఫస్ట్ టైం వేసామండి. ఈ కలర్ వచ్చి కొత్త కలర్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. చిన్న చిన్న ఫంక్షన్స్కి సూపర్గా ఉంటుంది, హ్యాపీగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు శారీ వేర్ చేసినా కూడా. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది వచ్చి పీకాక్ డిజైన్, పీకాక్తో బుటీ తీసుకున్నాము. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి. ఇంకొచ్చేసి నేను ఉన్నా ఇంకా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది లీఫ్ డిజైన్ అండి. ఇది ఆరెంజ్ కలర్, మంచి మూమెంట్ ఉన్న కలర్. ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషన్ కదా, ఆరెంజ్ బాగా అయిపోతుంది, బాగా వెళ్ళిపోతున్నాయి. కాటన్స్లో అయినా దేంట్లో అయినా కూడా ఆరెంజ్ చాలా బాగా వెళ్ళిపోతున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సో ఇందులోనే మీకు బాడీలో ఉన్న డిజైనే మీకు పళ్ళు బ్లౌజ్కి వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇలా చూపించేస్తాను. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను, ఇది చూపించేస్తాను. 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ అండి. ఇంకోటి వచ్చేసి చిన్న చిన్న మ్యాంగోస్తో బుటీ, శారీ అంతా బుటీస్ ఇలా ఉంటుంది శారీ. ఓకేనా? తర్వాత వచ్చేసి పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూలో ఇది పెద్ద బార్డర్ అండి, చూసి మీరు చూసి తీసుకోండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది, దీనికి ఒక చిన్న బార్డర్ ఇచ్చేసి బుటీ ఇచ్చేసాం. మీకు లతా కలెక్షన్స్లో తప్ప ఇంకెక్కడా ఈ శారీస్ దొరకవండి. ఇంకా ఎవరైనా మన దగ్గర తీసుకొని రీసేల్ చేసుకుంటే తప్పితే ఇంకెక్కడా దొరకవు. ఓకేనా? వీటి మీద డిజిటల్స్ వేస్తారు, ప్రింట్స్ వేస్తారే కానీ బాతిక్స్ అయితే మాత్రం ఎక్కడా దొరకవండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీరు హ్యాండ్కి ఫుల్గా పెట్టుకున్నారనుకోండి, హ్యాండ్కి ఫుల్గా పెట్టుకుంటే ఈ బార్డరు భలే ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది. నెక్స్ట్ డిజైన్ ఇది పీకాక్ బ్లూలోనే నెక్స్ట్ డిజైన్. ఒకటి అప్ అండ్ అంటే షార్ట్ లాంగ్ వస్తుంది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి పీచ్ అండి. పీచ్ అంటే టమాటా పింక్, అందులో వచ్చేసి ఈ డిజైన్. భలే క్లాసీ కలర్ అండి. డార్క్ వద్దు లైట్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది మళ్ళీ పెద్ద బార్డర్, ఇట్లాగే లైన్స్ కూడా మీకు అప్ అండ్ డౌన్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సారీ అండి, పీకాక్. ఇది వచ్చి గ్రే అండి, గ్రే కలరు. డార్క్ కలర్స్ మీద మనకి ఈ బార్డర్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. మీరు తర్వాత స్టాచ్ ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఈ శారీస్కి లైట్గా స్టాచ్ పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. ఊరికే ఐరన్ చేస్తే మెత్తగా అయిపోతుంది, కానీ కట్టుకున్న కాసేపటికి కూడా మెత్త మెత్తగా ఉంటుంది. లైట్గా స్టాచ్ పెట్టుకోండి. ఇది వచ్చేసి ఇక్కడ పీకాక్, ఇది వచ్చి పీకాక్ బుటీ వేసామండి, చిన్న చిన్న బుటీ వేసాము. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇప్పుడు వేసిన ప్రతి కలరు మూమెంట్ ఉన్న కలరు కొత్త కలర్స్ వేసాం. ఇంకొక డిజైన్ అండి ఇది. ఇది కొత్త బ్లాక్ అన్నమాట, ఈ మధ్య కొత్తగా చేయించాము ఈ బ్లాక్ని. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు అండి. నెక్స్ట్ శారీ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. కొత్తగా తీసుకొచ్చాను ఈ గ్రీన్ అనేది, కొత్తగా ఇప్పుడే వేయటం ఫస్ట్ టైం వేసాము. శారీ అంతా ఇలా ఉంటుంది. మెహందీ ఒకటి వేసాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. చెప్పాను కదా 130 శారీస్ తీసుకొచ్చాను, ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. తర్వాత అయిపోయాయని అస్సలు ఫీల్ అవ్వద్దు. మెటీరియల్ వచ్చేసింది కాబట్టి నో ప్రాబ్లం అండి. ఒక 15-20 డేస్లో నేను మళ్ళీ రీస్టాక్ చేసేస్తాను. ఇది వచ్చేసి ఇంకో డిజైన్. మీకు లతా కలెక్షన్స్లో అంటే నేను మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రైస్కి మీకు ఇస్తున్నాను. నా దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళని దయచేసి ఒకవేళ అంటే వాళ్ళ దగ్గర తక్కువ ఎక్కువ అని అనకండి. రీసేలర్ దగ్గర వేరే ప్రైస్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ క్రెడిట్స్ ఇస్తారు కదా, అందుకోసం అనేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కంపారిజన్ పెట్టుకోవద్దండి మీరు. వాళ్ళు నాకు అదే కంప్లైంట్, మీరు తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు మేడం, మాకు మేము ఇవ్వాలంటే ఇలా అడుగుతున్నారు అంటున్నారు. నెక్స్ట్ వచ్చి కోకో కలర్ అండి. ఇది కోకో వచ్చేసి లోటస్ డిజైన్ చేసాం. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. మీకు శారీ అంతా ఇలా ఉంటుంది. అప్ అండ్ డౌన్స్ లైన్స్ వస్తాయి. ఇందులోనే ఇంకొక డిజైన్. కలర్ భలే ఉందండి ఇది. ఎవరు తీసుకుంటారో కానీ శారీస్ ఫస్ట్ తేగానే నాకు భలే నచ్చేసింది కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి, ఇది ఒక డిజైను. ఓన్లీ బుటీస్ ఒకటే వస్తే సింపుల్గా ఉంటుంది శారీ అంతా. ఓకే అండి, చాలా డిజైన్స్ చూపించాను. ఒక్కొక్క కలర్లో 3-4 డిజైన్స్ కూడా చూపించాను. ఏ డిజైన్ కావాలో క్లారిటీగా మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే పేమెంట్ అవగానే మీకు నేను DTDC courier చేసేస్తానండి. తర్వాత ఏంటంటే పళ్ళులో కానీ వీటిలో రావు. కొన్ని కొన్ని శారీస్ మాత్రం పళ్ళులో కానీ కట్టు చీరకు హోల్స్ వస్తాయి. జరీ చీరలు పంపించాం కదా మనం ఆల్రెడీ, తెలిసిన వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు అడిగారు. ఆ హోల్స్ అనేవి మనం పిన్స్కి వేసినందువల్ల హోల్స్ వస్తాయి. అది డ్యామేజ్ అయితే కాదు, తర్వాత సెట్ అయిపోతుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నమస్తే.